హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ పక్కనే మనకు ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. ఇదంతా చెట్లు ఉందండి, బీడు ఉంది, మొత్తం బీడు ఉంటుంది. చెట్లు తీసుకోవాలి, వర్క్ చేసుకోవాలి. మనకు దగ్గర దగ్గర విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ అది, మనకు మట్టి రోడ్డు. ప్రైస్ వచ్చేసి ఎకరానికి పదమూడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రోడ్ ఫేసింగ్ మనకు దగ్గర దగ్గర వచ్చేసి మనకు మూడు వందల ఫీట్ల దాకా ఉంటుంది. రెండు ఎకరాల అమ్మకానికి ఉంది. మొత్తం చెట్లు ఉంటాయి, అన్ని క్లీన్ చేసుకోవాలి. మంచిగా తక్కువ రేట్లు ఉందండి. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ వస్తుంది. జనగామ నుండి కేవలం మనకు వచ్చేసి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి సైట్. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి ఎనభై నుండి తొంభై కిలోమీటర్ దూరంలో వస్తుంది. క్లియర్ టైటిల్, ఎటువంటి కిరికిరా కానీ గొడవలు కానీ లేదండి. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది. మనకు వచ్చేసి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది, మూడు వందల ఫీట్ల దాకా ఉంటుంది. ఇది తీసుకొని వర్క్ చేసుకునే వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చండి. కేవలం పదమూడు లక్షలు మాత్రమే. మనకు వచ్చేసి ఆ టేక్ చెట్ల వరకు వస్తుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.